ఈరోజు పెద్దలు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు, అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెఎన్ నెహ్రూ గారు, అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగో గారు, అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో ఇరవై రెండు తారీఖు నాడు, ఇరవై రెండు మార్చి నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో, తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో Delimitation మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మరి తెలంగాణనే కాదు, తమిళనాడు మాత్రమే కాదు, కేరళ, కర్ణాటక, అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తూ ఉన్నారు. ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం. ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో, మరి ఫ్యామిలీ ప్లానింగ్ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగాయి. దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ, ఆవేదన అందరిలో కూడా ఉంది. అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి, మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి, తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు. మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం.